మరి దేశానికి స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు, లేదా రాజ్యాంగం అమల్లోకి వచ్చి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది దారిద్ర రేఖ దిగువ నుంచి పైకి వచ్చారు? మరి ఎంతమందికి ఈ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు? మరి ఈ లెక్కలు ఎప్పుడు చెప్తారు? ఎవరు చెప్తారు? వీటి గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? అధికారులు కానీ లేదా రాజకీయ పార్టీలు కానీ ఆలోచిస్తున్నారా? లేదా దేశ ప్రజలు కానీ ఆలోచిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. అనుభవించిన వారే అనుభవిస్తున్నారు ఈ రిజర్వేషన్లు. SC, ST, BC, minority వీరిలో ఎంతమంది ఈ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు? ఈ రిజర్వేషన్ల ద్వారా రాజకీయంగా, ఆర్థికంగా బాగుపడ్డారు? ఈ లెక్కలు తీయండి ఫస్ట్. ముందు ఈ లెక్కలు తీసి అసలు ఎంతమంది ఆర్థికంగా బాగుపడ్డారు, ఎంతమంది ఇంకా ఉండడానికి ఇల్లు లేదు, వ్యవసాయం చేయడానికి కనీసం గుంట భూమి లేదు, మరి ఏం చేసుకొని ఏం చేసి బతుకుతున్నారు? ఇంకే మరి ఎంతమంది ఈ రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు పొందినరు? మరి ఎంతమంది చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు? అది ఏ కులమైతేంది? ఈ లెక్కలు తీయండి ఫస్ట్. కులగణన, జనగణన అని అంటుర్రు కదా, చెప్పండి, వీటి గురించి ఆలోచించండి. ఈరోజు ఏదో తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు 42% అని, ఇంకేదో ఇంకేదో అని ఇవన్నీ దొంగ మాటలు బంద్ చేయండి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే, సామాన్య ప్రజలైనా ఒక్కసారి ఆలోచించండి. అసలు నిజమైన పేదవాడెవడు, ఎవడికి చెందాలి ఈ రిజర్వేషన్లు? అది ఏ కులమైనా సరే ముందు ఆ లెక్కలు తీయండి. అప్పుడు కదా ఈ దేశం బాగుపడుతుంది. ఓ కులం పేరు చెప్పి, ఒక మతం పేరు చెప్పి రాజకీయంగా ఎదగడం తప్ప ఇంకోటి చేసిందేమీ లేదు. అలాగే నిరుద్యోగ సమస్య మన దేశంలో, రాష్ట్రంలో విపరీతంగా పెరిగిపోతుంది నిరుద్యోగ సమస్య. అసలు నిరుద్యోగాన్ని ఎలా నిర్మూలించాలి? ఈ నిరుద్యోగాన్ని ఎలా మనము కట్టడి చేయాలి? వీటి గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? వీటి నిరుద్యోగ సమస్యను పరిష్కరించడం కోసం ఎవరైనా ఒక మార్పు తీసుకొస్తున్నారా? లేదే. వేలు లక్షల కొద్ది జీతాలు ఇస్తున్నారు ఉన్న ఉద్యోగులకు. వారు నిజాయితీగా పనిచేస్తున్నారంటే అది లేదే, అవినీతికి పాల్పడతారు. మన దేశంలో నిజంగా భారత రాజ్యాంగాన్ని మార్చిన తప్పు లేదు. ఎందుకంటున్నంటే ఈ మాట, ఎంతో గొప్ప గొప్ప చట్టాలున్నాయి, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం మనది. మరి ఏమైంది దేశం పరిస్థితి?
రాజకీయ నాయకుడికి ఒక పద్ధతి, సామాన్య ప్రజలకు ఒక పద్ధతి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవానికి ఇంకో పద్ధతి. ఎందుకు ఈ వివక్ష? చట్టం అనేది అందరికీ ఒకటే కదా, చట్టం అందరికీ సమానమే కదా. మరి అటువంటప్పుడు లంచాలు తీసుకుంటాడు, లంచాలు తీసుకొని దొరికిపోతాడు, సస్పెండ్ చేస్తారు, రిమూవ్ చేయరు. రాజకీయ నాయకుడు లంచాలు తీసుకుంటాడు, ప్రతి సంవత్సరం వాడు ఆర్థికంగా ఎదుగుతూ పోతాడు. మరి ఈ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి, మరి ట్యాక్స్ పే చేస్తాడా లేదా అనేది వీటిపైన ఎవరు ఆలోచించరు. అసలు భారతదేశంలో ట్యాక్స్ ఎవరు పే చేస్తారు? మిడిల్ క్లాస్ వారే ఎక్కువ శాతం పే చేస్తారు. మరి అటువంటప్పుడు ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, ఈ అధికారులు ఎవరిపైన భారం వేస్తారంటే మిడిల్ క్లాస్ వారిపైన, పేదవారిపైననే. భారతదేశంలో వ్యవసాయం ఒక వెన్నుముక అంటాం. మరి అటువంటి వ్యవసాయం ఈరోజు ఎటు పోతుంది? ఎవరి చేతిలో ఉన్నది భూమి? ఎవరు వ్యవసాయం చేస్తున్నారు? సామాజిక న్యాయం అంటే ఏంటి? ఆర్థిక న్యాయం అంటే ఏంటి? వెనుకబడితనం అంటే ఏంటి? వీటి గురించి ఎవరు ఆలోచించాలి? దేశంలో, ఈ రాష్ట్రంలో యువత ఇంతగానం పెరిగింది, అందరు చదువుకున్నారు, అందరి చేతిలో ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది, ఆ మొబైల్లో అందరి మొబైల్లో నెట్ ఉంటుంది. మరి ఎందుకు ఆలోచిస్తలేదు? మాట్లాడితే రిజర్వేషన్లు, మాట్లాడితే కులము, మాట్లాడితే మతము, మాట్లాడితే రెచ్చగొట్టడము, ఇంకెంతకాలం? ఇప్పుడున్న జనరేషన్ అయినా ఒక తరము ఇటువంటి మార్పుల కోసం ఆలోచిస్తే కనీసం 10 తరాలైనా బాగుపడతాయి కదా. కులము, మతము, నా నాయకుడు, నా పార్టీ, ఇవన్నీ కాస్త పక్కన పెట్టండి. సామాజిక న్యాయం గురించి ఆలోచించండి. ఈ రిజర్వేషన్ల ద్వారా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి నుంచి ఇప్పటి వరకు, రాజ్యాంగం అమల్లో నుంచి ఇప్పటి వరకు దారిద్ర రేఖ నుంచి ఎంతమంది పైకొచ్చారు, ఇంకెంతమంది దారిద్ర రేఖకు దిగువన ఉన్నారు, ఈ లెక్కలు తీయండి. మన దేశంలో అసలు ఉండడానికి ఇల్లు లేని వారు ఎంతమంది ఉన్నారు? మరి పని చేసుకోవడానికి వసతులు ఏమున్నాయి, ఏమి లేవు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది దేశంలో, రాష్ట్రంలో? వీటి గురించి ఆలోచించండి. ప్రతి సంవత్సరం నిరుద్యోగ పెరుగుతూ పోతుంది. మరి వీటిని ఏ విధంగా మనం అరికట్టాలి? ఎందుకు వేలకు వేలు, లక్షల కొద్ది జీతాలు ఎందుకు ఇవ్వాలి? ఏ 20, 25,000, 30,000 జీతం ఇస్తే సరిపోదా దేశంలో?
షిఫ్ట్ల వైజ్గా కూడా ఉద్యోగం ఇవ్వచ్చు, షిఫ్ట్ల వైజ్గా కూడా పని చేయించవచ్చు దేశంలో. ఆ ఆలోచన ఉండాలి. మేధావులు అని చెప్పుకుంటారు. మేధావి అనేవాడు ఏదో పార్టీకి అమ్ముడు బోడు తప్ప, లేదంటే రోజు సోషల్ మీడియాలో కనిపించడం తప్ప, ఒక మంచి సంస్కరణలు, ఒక మంచి ఆలోచనలు, ఒక మంచి మార్పు అనేది ఎవ్వడు చెప్పడు. మళ్ళా పేరుకు అందరు మేధావులే, అందరు రాజకీయమే చేస్తారు. గ్రామాల్లో రాజకీయమే, పట్టణంలో రాజకీయమే, ఎక్కడ చూడు రాజకీయం, అవినీతి, అక్రమాలు. ఇదేనా దేశం? ఒక్కసారి ఆలోచించండి. రిజర్వేషన్లు కానీ, ఉద్యోగ వ్యవస్థలో కానీ, రాజకీయ వ్యవస్థలో కానీ ప్రతిదీ ఒకసారి ఒక తరం ఆలోచించండి. మాట్లాడితే రైతులు రోడ్డు ఎక్కడం, నిరుద్యోగులు రోడ్లు ఎక్కడం, లేదంటే ఉద్యోగస్తులు ఇంకా జీతాలు పెంచాలని రోడ్లు ఎక్కడం తప్ప ఏ ఒక్కడైనా రైతు అనేవాడు ఈ విధంగా ఉండాలి, వ్యవసాయంకు ఈ విధంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకోండి అని ఏ ఒక్కడైనా చెప్తాడా? ఎవడు చెప్పడు. నిరుద్యోగులు కూడా ఎందుకు ఇవ్వాలి లక్షల కొద్ది జీతాలు, మాకు 20-25 వేలు జీతం ఇవ్వండి మేము పనిచేస్తామని ఏ ఒక్కడు చెప్పడు.